Hello friends, welcome back to our channel. ఈ రోజు వీడియోలో మనం మాట్లాడబోయే అంశం అన్కంట్రోల్డ్ ఇన్ఫ్లేషన్ పై ప్రభుత్వమే బాధ్యత వహించి పదవి నుంచి వైదొలగాలని కోరుతూ పాకిస్తాన్ ప్రధాన ప్రతిపక్ష పార్టీలు మంగళవారం ప్రధాని ఇమ్రాన్ ఖాన్ పై అవిశ్వాస తీర్మానాన్ని సమర్పించాయి. అసలేం జరిగింది తెలుసుకునేందుకు పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పాకిస్తాన్ ముస్లిం లీగ్ నవాజ్, పాకిస్తాన్ పీపుల్స్ పార్టీకి చెందిన సుమారు వంద మంది శాసనసభ్యులు సంతకం చేసిన ఈ తీర్మానాన్ని నేషనల్ అసెంబ్లీ సెక్రటేరియట్కు సమర్పించినట్లు పీఎంఎల్ఎన్ అధికార ప్రతినిధి మరియం ఔరంగజేబ్ తెలిపారు. నిబంధనల ప్రకారం అవిశ్వాస తీర్మానంపై ఓటింగ్ నిర్వహించేందుకు మూడు నుంచి ఏడు రోజుల మధ్య సమావేశమైన సెషన్ను పిలవడానికి స్పీకర్ను బలవంతం చేయడానికి కనీసం అరవై ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యుల సంతకాలు అవసరం. ప్రధానమంత్రి మరియు ఆయన మంత్రివర్గాన్ని తొలగించడానికి మూడు వందల నలభై రెండు మంది సభ్యుల సభలో ప్రతిపక్షానికి నూట డెబ్బై రెండు మంది సభ్యుల మద్దతు అవసరం. అరవై తొమ్మిదేళ్ల సంకీర్ణ ప్రభుత్వ నాయకుడు ఖాన్ దేశంలోని శక్తివంతమైన సైన్యం తన వెంట ఉందని, ప్రతిపక్షానికి మద్దతివ్వదని విశ్వాసం వ్యక్తం చేశారు. రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ప్రతిపక్షాలు అవమానకరమైన ఓటమిని ఎదుర్కొంటాయని ఆయన పేర్కొన్నారు. అవిశ్వాస తీర్మానానికి మద్దతిచ్చినందుకు గాను ఖాన్ చట్టసభ సభ్యులకు నూట ఎనభై మిలియన్లను ఆఫర్ చేశారు. దానిని పేదలకు పంచాలని ఆయన సూచించారు. తనను తొలగించాలని ప్రయత్నించడం వెనుక అంతర్జాతీయ కుట్ర ఉందన్న అధికార పార్టీ కథనాన్ని ఆయన తోసిపుచ్చారు. మరియు ప్రతిపక్షాలు తనపై విసిరే ప్రతిదానికి తాను సిద్ధంగా ఉన్నానని చెప్పారు. అన్కంట్రోల్డ్ ఇన్ఫ్లేషన్ పై ఖాన్ ప్రభుత్వాన్ని ప్రతిపక్షాలు నిందించాయి. అయితే ప్రధాన ప్రతిపక్ష నాయకులు చేసిన అవినీతిని క్షమించేందుకు ఇష్టపడనందున ఆయనను తొలగించడానికి ప్రయత్నిస్తున్నారని ఖాన్ ఆరోపించారు. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలపండి. అలానే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.